ఈ యొక్క భౌతిక ప్రపంచం బంధం ఎలా ఉంటుంది అంటే, మనం ఎంత ప్రేమిస్తామో ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి మిస్ అయినప్పుడు అంత ఏడుస్తాం. సపోజ్ మీరు తొంభై ఎనిమిది శాతం ప్రేమించారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ వ్యక్తి మన కంటి ముందు కనిపించలేనప్పుడు తొంభై ఎనిమిది శాతం ఏడుస్తాం. ఈ బంధం ఏంటంటే విపరీతమైన ప్రేమ, విపరీతమైన అదే దుఃఖం. ఇదనమాట ఈ బంధాలు. ఈ శారీరకమైన బంధాలుగా ఉంటాయి. బట్ భగవంతుడితో బంధం ఏంటి? ఓన్లీ ప్రేమే. సో భగవంతుడితో బంధం మళ్ళీ దుఃఖం ఇస్తుందా? అడుగుతున్నా ఎవరికైనా. భగవంతుడితో బంధం దుఃఖం కలిగిస్తుందా మళ్ళీ? ఎంత ప్రేమించాం అంత దుఃఖం మళ్ళీ తిరిగి వస్తుందా మనకి? ఎందుకంటే భగవంతుడు జీవుడిలాగా మరణించడు. That is భగవాన్, శాశ్వతమైన ఆయనతో సంబంధం టోటల్లీ మెల్టెడ్, ద్రవమయు రాధ. అందుకే రాధారాణి ఎప్పుడు ఆనందంగా ఉంటది, మనం ఆనందంగా ఉండలేము. బట్ మీరందరూ ఆనందంగా ఉండగలరు ప్రస్తుతానికి భక్తులు. ఎందుకంటే మీ కృష్ణుడితో శాశ్వతమైన సంబంధం ఏర్పరచుకున్న ఉంటున్నారు. అట్ the same time మీకు ఇచ్చిన బాధ్యతని, కుటుంబ బాధ్యతని నెరవేర్చుకుంటున్నారు. ఈ రెండు మీరు మెయింటైన్ చేస్తున్నారు. కుటుంబాన్ని విడిచిపెట్టకుండా కృష్ణుడితో శాశ్వత సంబంధం ఉంది మీకు. అట్ the same time భగవంతుడి కుటుంబ బాధ్యతలు మీకు ఇచ్చారు. ఈ రెండు మెయింటైన్ చేస్తున్నారు. That is called pure devotees. భక్తులు. ఇది ఉత్తమ భక్తి. ఈ ఉత్తమ భక్తి లేనప్పుడు మనం అలిసిపోతుంటాం. ఓకే, జీవితము రెండు చేయాలి. కుటుంబ బాధ్యతలతో పాటు శాశ్వతమైన సంబంధాన్ని కూడా ఏర్పరచుకోవాలి. మన శరీరం వెళ్ళిపోయిన తర్వాత మనకు ఓన్లీ శాశ్వతమైన ప్రేమ, ఆ కృష్ణ ప్రేమ మనకు అందేస్తుంది అనమాట. అందుకే టోటల్లీ మెల్ట్ అయిపోవాలి. టోటల్లీ మెల్ట్ మీన్స్ ఆ గురువు చెప్పిన ఆజ్ఞలు పాటించుకుంటూ ఆ భక్తి భావంతోనే ఎటువంటి టెన్షన్ లేకుండా కుటుంబ జీవితాన్ని నడిపించుకుంటే that is called totally ద్రవమయ రాధ.
Kanha Kanha कब से पुकारूं, हर पल तोरी राह।